సన్యాసి అనే పదానికి సరి అయిన నిర్వచనం స్వేచ్ఛాజీవి. అతడు ఎప్పుడూ ఒకే చోట నిలవకుండా కదులుతూనే ఉంటాడు. కొన్ని సమయాలలో అతడు రాత్రిళ్ళు శ్మశాన వాటికలో బస చేస్తాడు. కొన్ని సందర్భాలలో మహారాజు ప్రాసాదంలో, రాజభవనాలలో నివసిస్తాడు. కొన్ని వేళల్లో రైలు నిలయాలలో విశ్రాంతి తీసుకుంటాడు. కానీ సదా అతడు ఆనందంగానే ఉంటాడు. అటువంటి సన్యాసి అయిన స్వామీజీని మనం ఇప్పుడు రాజస్థాన్లోని ఒక రైలు నిలయంలో బస చేసి ఉండగా చూస్తున్నాం. పగలంతా జనం తీర్థ ప్రజల్లాగా ఆయన దర్శనార్థం వచ్చి పోతూనే ఉన్నారు. మతము, ధార్మికత, ఆధ్యాత్మము వంటి అంశాలపై వారు అడిగిన ప్రశ్నలన్నింటికీ స్వామీజీ నిర్విరామంగా సమాధానాలు చెబుతూనే ఉన్నారు. ఈ విధంగా 3 పగళ్ళు 3 రాత్రుళ్ళు గడిచిపోయాయి. స్వామీజీ ధార్మిక ప్రబోధంలో ఎంతగా లీనమైపోయారంటే ఆహారము స్వీకరించడానికి కూడా ఆయన తన ప్రబోధాన్ని ఆపింది లేదు. ఆయన చుట్టూ గుమికూడిన జనులకు తినడానికి ఏమైనా ఆహారం ఉందా, కావాలా అని ఆయనను అడగాలని కూడా స్ఫురించలేదు. మూడవ రోజు రాత్రి సందర్శకులందరూ వెళ్ళిపోయాక ఒక నిరుపేద వ్యక్తి ఆయనను సమీపించి, స్వామీజీని సమీపించి అభిమానపూర్వకంగా ప్రేమతో ఇలా అన్నాడు: స్వామీజీ, ఈ 3 రోజుల నుండి మీరు నిర్విరామంగా మాట్లాడుతూనే ఉండడం నేను గమనించకపోలేదు. కాసిని మంచినీరు కూడా త్రాగింది లేదు. ఇది చూసి నేనెంతో బాధపడుతున్నాను. భగవంతుడే ఈ నిరుపేద రూపంలో తన ముందుకు వచ్చినట్లుగా స్వామి వివేకానందులు భావించారు. అతడి వంక చూస్తూ ఆయన, తినడానికి ఏమైనా ఉందా నాయనా, ఇవ్వగలవా అని అడిగారు. అతడు వృత్తిరీత్యా ఒక చర్మకారుడు, నిమ్నకులస్థుడు అంటారు సమాజంలో. కనుక అతడు సంకోచిస్తూ, స్వామీజీ, మీకు చపాతీలు ఇవ్వడానికి నా హృదయం పరితపిస్తోంది, కానీ ఎలా ఇవ్వగలను? నేను వాటిని తాకాను.
నేను ఒక చర్మకారుణ్ణి, మీరు అనుమతి ఇస్తే పిండి పప్పు తెచ్చి పెడతాను, మీరు స్వయంగా వండుకోవచ్చు అని చెప్పాడు. అందుకు స్వామీజీ, లేదు నాయనా, నువ్వు వండిన చపాతీలనే తెచ్చి నాకు ఇవ్వు, సంతోషంగా వాటిని తింటాను అన్నారు. ఆ మాట విని అతడు భయంతో వణికిపోయాడు. చర్మకారుడైన నిమ్నకులస్థుడైన తాను ఒక సన్యాసికి చపాతీలు ఇచ్చాను అనే సంగతి మహారాజు చెవినబడితే పరిణామాలు దారుణంగా ఉంటాయని అతడు భయపడ్డాడు. కానీ ఒక సన్యాసికి సేవలందించాలనే ఆతురత ఆ భయాన్ని దిగమింగింది. అతడు వెంటనే ఇంటికి వెళ్ళి తాజాగా చపాతీలు వండి తెచ్చి స్వామీజీకి ఇచ్చాడు. ఆ పేదవాడి నిస్వార్థ ప్రేమ అభిమానాలను చూసి స్వామి వివేకానందుల కళ్ళు చెమ్మగిల్లాయి. ఈ వ్యక్తిలాంటి ఎంతోమంది నిరుపేదలు ఎటువంటి గుర్తింపు లేకుండా పూరి గుడిసెలలో నివసిస్తున్నారో కదా అని స్వామీజీ యోచింపసాగారు. వారు సంపదలోనూ సామాజిక స్థాయిలోనూ బాగా వెనుకబడిన వారే అయినప్పటికీ ఉదాత్తతలోనూ ఉత్తమ హృదయ వైశాల్యములోనూ ప్రేమ సానుభూతిలోనూ మొదటి శ్రేణిలోని వారు. ఈలోపు చర్మకారుడిచ్చిన ఆహారాన్ని స్వామీజీ తినడం కొందరు పెద్ద మనుషుల కంటబడింది. ఈ విషయాన్ని వాళ్ళు జీర్ణం చేసుకోలేకపోయారు. వారు స్వామీజీని సమీపించి ఒక నిమ్న కులస్థుడు ఇచ్చిన ఆహారాన్ని ఒక సన్యాసి వివేకానంద స్వామి తినడం అనుచితమని ఆయనతో చెప్పారు. వారి మాటలను ఓపిగ్గా విన్న తరువాత స్వామీజీ ఇలా చెప్పారు. 3 రోజులుగా నిర్విరామంగా నేను మాట్లాడుతూ ఉండడం మీరందరూ చూస్తూనే ఉన్నారు. నేను ఏమైనా తిన్నానా, విశ్రాంతి తీసుకున్నానా అని కనీసం అడగాలని కూడా మీలో ఎవ్వరికీ తోచలేదు. మీరు పెద్ద మనుషులు, ఉన్నత కులాలకు చెందినవారు, అగ్రవర్ణాల వారు మీరు. సిగ్గుచేటైన విషయం ఏమిటంటే మీరు ఇతన్ని నిమ్న కులస్థుడని గర్హించడం.
అతడు ఇప్పుడు కనబరిచిన మానవత్వాన్ని మీరు ఉపేక్షించి సిగ్గు విడిచి అతన్ని తృణీకరించగలరా? సిగ్గుచేటు. అతడు కనబరిచింది మానవత్వం. అటువంటి మానవత్వాన్ని మీరు ఉపేక్షించి సిగ్గు లేకుండా అతన్ని తృణీకరిస్తారా? అతడు నిజంగా ఉన్నత కులస్థుడు, ఉత్తముడు అని స్వామీజీ ప్రేమను, సానుభూతిని, మానవత్వాన్ని కలిగిన వాడే అగ్రవర్ణం వాడు, ఉత్తముడు అని శ్లాఘించారు. ఓం నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణి.